ఈరోజు సాయంత్రం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇక్కడ టీ స్టాల్ దగ్గర ఉంటే ప్రత్యర్థి వర్గం వాళ్ళు రెచ్చగొడితే వీళ్ళు అక్కడికి వెళ్ళారంట. నాకైతే నేనైతే అక్కడ సీన్లు లేను. సో వెళ్ళిన తర్వాత అక్కడ జరిగిన పరిణామాల్లో పోలీసు వారు దారుణంగా కొట్టడం జరిగింది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆ రోజు ఈ రోజు కూడా అలాంటి పరిస్థితి ఎదుర్కొంటాం బాధాకరం. ప్రభుత్వం మారిన తర్వాత కూడా పోలీసులు తీరు మార్చుకోకుండా ఏసీపీ, ఎస్బీ కానీ సిఐ కానీ అమానుషంగా కొట్టడం, సిఆర్పిఎఫ్లను పెట్టి కొట్టేసడం పరాకాష్ఠగా నేను భావిస్తున్నా. అంటే విజయవాడ టౌన్లో, విజయవాడ కమిషనరేట్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వైసీపీ కార్యకర్తలు రెచ్చగొడితే అక్కడికి వెళ్ళి వాళ్ళకి రక్షణ కల్పించారు తప్ప వెళ్ళిన వీళ్ళ మీద దాడి చేసి ఇంకా వైసీపీ ప్రభుత్వం ఉన్నట్టుగా వాళ్ళు భావిస్తున్నారు. గతంలో ఇదే పరిస్థితులు ఉన్నాయి. నా నియోజకవర్గంలో పోలీస్ స్టేషన్ ఉన్నా వేస్ట్ అని చెప్పా మీ మీడియాతో. అన్ని అక్రమ కేసులు, ఎవడు దెబ్బలు తిన్నాడో ఆడి మీదే కేసులు పెడతారు. ఎనికేపాడులో అతను ఆ రోజు వస్తే ఆ రోజు నూట డెబ్బై మంది పోలీసులు రోప్ పట్టి పెట్టి ఉన్నందుకు సిగ్గుపడాలి పోలీసు వాళ్ళు. అదే పోలీస్ సిస్టమ్ దాదాపు వాళ్ళే ఉన్నారు ఆఫీసర్లు, సిపి గారు తప్ప. ఇవాళ మళ్ళా కార్యకర్తలని వాళ్ళకి ఇంజురీస్ అయితే పోలీసు వాళ్ళు లాఠీ చార్జ్లో పోలీసు వాళ్ళు సిఆర్పిఎఫ్ని పిలిచారు. అంటే ఈ లా అండ్ ఆర్డర్ని వీళ్ళు ఏడవలేరా, వీళ్ళు కంట్రోల్ చేయలేక సిఆర్పిఎఫ్ని పిలిచారా, లేకపోతే గతంలో ఉన్న సంబంధాలు, గతంలో తీసుకున్న డబ్బులు, గతంలో ఉన్న సంబంధాలతో ఇంకా అలాగే కొనసాగుదాం అనుకుంటున్నారా? ఇప్పుడు కూడా ఆరుగురు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎక్కడున్నారో తెలియదు, ఏ స్టేషన్లో ఉన్నారో తెలియదు. ఒక ఇద్దరు మాచవరం స్టేషన్లో ఉంటే వాళ్ళు మాత్రం పంపించారు, వాళ్ళు హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు.
తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద దాడి జరిగితే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని నేను సంయమనం పాటించాల్సిందిగా నేను మా శ్రేణులందరికీ చెప్పా. ప్రజాస్వామ్యంలో హింసకు తావులేదని చెప్పా. అలాగే నేను మా వాళ్ళని సంయమనం పాటించమని చెబుతున్నా. కానీ ఎన్నికలకు ముందు తేలప్రోలో జరిగిన సంఘటనలు కానీ, నేను పోలింగ్ సరళిని పరిశీలనకి వెళ్ళినప్పుడు నా కారు మీద దాడి చేసినప్పుడు కానీ ఏమీ చేయలేని పోలీసు ఇవాళ మాత్రం సిఆర్పిఎఫ్ని పిలిచి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కొట్టిస్తానని తీవ్రంగా ఖండిస్తున్నా. పోలీస్ శాఖ వైఫల్యంగా నేను భావిస్తున్నా. అంటే ఈ ఇంత పెద్ద విజయవాడ కమిషనరేట్లో పోలీసులు చాలక సిఆర్పిఎఫ్ని పిలిచారని అడుగుతున్నా. అసలు పోలీసులు ఎంతమంది ఉన్నారని అడుగుతున్నా. ఇంకా న్యాయమైన పోరాటాలు చేసే ఓపిక మాకు కూడా లేదు. ప్రతిదానికి సహనానికి కూడా హద్దులు ఉంటాయి. మేము గొడవలకు వెళ్ళం కానీ కార్యకర్తలు అత్యుత్సాహంతో కొన్నిసార్లు చేస్తే అన్నీ మనకు తెలిసారు. నేను వారిస్తున్న గ్రామాల్లో కొన్నిసార్లు జరుగుతున్నాయి. నేను అయినా నేను గన్నవరం నియోజకవర్గంలో విజయోత్సవ ర్యాలీగా నేను పెట్టలా, ఎందుకంటే సంయమనం పాటిద్దాం మనం, లేకపోతే గొడవలు జరుగుతాయనే ఉద్దేశంతో వీడియో కూడా నేను రిలీజ్ చేశా. ఈ పోలీస్ శాఖలు మరి ఏం చేస్తున్నారో నాకైతే అర్థం అవట్లా. వాళ్ళకి నేను తెలుగులోని చెప్పాను, పోలీస్ డిపార్ట్మెంట్ చాలా దుర్మార్గంగా వ్యవహరించింది, దాంట్లో నో డౌట్ అబౌట్ it. అంటే పోలీస్ శాఖ వారు అక్కడికి వెళ్ళిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను అదుపు చేయలేక అవతల డాబా పైకి ఎక్కి ఏదో ఫింగర్స్ చూపెత్తే లాంటి కవ్వింపు చర్యలు పాల్పడితే దుర్మార్గంగా వ్యవహరించారు. అక్కడ ఉన్న వాళ్ళు చెప్తారు ఏం జరిగిందో. నేను వాళ్ళని వారిచ్చి నాకు తెలియకుండా జరిగిన సంఘటన. యాక్చువల్లీ నేను రాత్రి మూడున్నరకు ఇక్కడ ఉన్న గన్నవరంలో వచ్చి కలుస్తుంటే పొద్దున్న ఆరింటి దగ్గర నుంచే ఇంటికి మళ్ళీ వస్తుంటే ఇవాళ రెండింటికో ఎప్పుడో పావుదక్కు రెండింటికో ఏసీపీలు సీఏలు అందరూ నన్ను కలవటానికి వచ్చారు మర్యాదపూర్వకంగా. నేను వాళ్ళకు కూడా చెప్పా, నిద్రలేదు రాత్రి నుంచి రెండు గంటలు పడుకుందని మామూలు క్యాజువల్గా చెప్పా. నేను తర్వాత జరిగిన సంఘటన తెలుసుకుని కార్యకర్తల కోసం అక్కడికి వెళ్ళా. పోలీసు ఎంత దుర్మార్గులంటే, sorry to say this word, fracture అయిన వాళ్ళు కూడా పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళారు. ఫ్రాక్చర్ అయిన హాస్పిటల్ తీసుకెళ్ళా, పోలీస్ స్టేషన్ తీసుకెళ్తారా? బుద్ధి ఉండాలి కదా, మీరు ముందు మనుషులు కదా, మానవత్వం ముఖ్యం కదా మనుషులుగా పుట్టాక మనకి. సిఆర్పిఎఫ్ని పిలవాల్సిన అవసరం ఏమొచ్చిందో ప్రభుత్వానికి వాళ్ళు సమాధానం చెప్పాల్సిందంగా నేను భావిస్తున్నా. నేను కూడా మీ మీడియా ద్వారా క్వశ్చన్ చేస్తున్నా. సో మిగతా ఐదుగురిని వదలపోతే నేను ధర్నా కూర్చుంటా, ఇంకా మంచితనంగా ఇంకో అరగంట గంట చూస్తా. లేదంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తని chandrababu naidu గారే విడుదల చేపిస్తారు, ఆయనే తీసుకొస్తారు. పార్టీ కోసం పార్టీ ఆఫీస్ కార్యాలయం మీద దాడి జరుపుండవు పోలీస్. ఇంకే మేము ఎనికేపాడులో ధర్నా చేస్తున్నప్పుడు నూట డెబ్బై మంది రోడ్ పార్టీ తీసుకొచ్చి రోడ్డు అవతల అతను ఉంటే అతనికి సహకరించిన పోలీస్, అదే పోలీసు ఇక్కడ ఈ టౌన్లో ఉన్నారు. వాళ్ళ సంబంధ బాంధవ్యాలు అంటే నాకైతే తెలియదు కానీ చాలా దుర్మార్గంగా వ్యవహరించారు. ఏదో తీవ్రవాదులను కొట్టినట్టుగానో ఆ టైప్లో కొట్టారు. అంటే సిఆర్పిఎఫ్ని తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కొట్టే అంత సాహసం మీరు చేసినప్పుడు ఈ ఐదేళ్ళు ఏం ఏడిశారని అడుగుతున్నా. గత ఐదు సంవత్సరాల్లో వైసీపీ కార్యకర్తలాగా బిహేవ్ చేసిన మీరు ఇవాళ తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత కూడా ఇలా వ్యవహరించడం దుర్మార్గం. ప్రతిదానికి టైం ఉంటుంది, కాలం నిర్ణయిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ ఐదుగురిని కూడా వదలపోతే నేను ధర్నాకు పూనుకుంటా. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తున్నా, నేను ప్రతిసారి సహకరించా సహకరించానని చెబుతారు మీరు జెంటిల్మెన్ అని, కానీ వాళ్ళు జెంటిల్మెన్ కాముగా ఇట్లా ఎట్టంటే వాళ్ళ పక్షాన ఉంటున్నారు. గన్నవరంలో ఎన్ని పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టారు, అసలు మీ గురించి అయితే వందల పుంకాలు పుంకాలు చెప్పొచ్చు. అసలు మనం విఘ్నతతో ఈ సమాజంలో ఉంటున్నప్పుడు మీరు మనుషులైతే మీరు ఫ్రాక్చర్ అయిన వాళ్ళు పోలీస్ స్టేషన్ తరలిస్తారా, హాస్పిటల్ తరలిస్తారా? ఏ చట్టం చెప్తుంది వీళ్ళకి? ఐదేళ్ళు ఎట్లా తగలడిందో ఇప్పుడు కూడా అలాగే తగలడిందో నేను భావిస్తున్నా. నాకు నేనైతే సంఘటనలో జరిగినప్పుడు నేను లేను, కానీ మా వాళ్ళు చెప్పేదాన్ని బట్టి వాళ్ళు కక్ష కొద్ది రాళ్లతో కూడా పోలీసులు కొట్టారని చెప్తున్నారు. సరే, శాంతి భద్రత అదుపు చేయాల్సిన పోలీసులు అదుపు చేయలేక సిఆర్పిఎఫ్ని తీసుకొచ్చి కొట్టించి అవతలను కాపాడి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కొట్టినందుకు చర్యలు తీసుకో తీసుకోకుండా ఎందుకుంటామండి? ఇక మేము స్వామీజీలు అయితే బెటరు, మేము గొడవలకు వెళ్ళం, కానీ ఇక అన్ని చూస్తూ ఉంటాం. సర్వసంగ పరిత్యాగులం కాదు మేము. అంటే కార్యకర్తలు కూడా కాపాడుకున్నప్పుడు ఇంకా పార్టీలో ఉండటం ఎందుకు? తెలుగుదేశం పార్టీకి పనిచేసి అహర్నిశలు తెలుగుదేశం పార్టీ విజయాన్ని కాంక్షించి నా గెలుపుకు ప్రయత్నం చేసి పనిచేసి వాళ్ళు పోలీసులతో సిఆర్పిఎఫ్లో దెబ్బలు తింటాక ఇప్పుడు కూడా ఐదుగురు ఏ పోలీస్ స్టేషన్లో చెప్పట్లేదు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు. వెంటనే తక్షణం విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నా. లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో మా ప్రభుత్వం ఉంది కాబట్టి నేను ధర్నా కూర్చుంటాక ఆలోచిస్తున్నా, రోడ్డు ఎక్కడం బాగోదని, మా ప్రభుత్వం వచ్చేస్తుంది కాబట్టి ఆపధర్మ ప్రభుత్వంలో అని ఇక వాళ్ళ విఘ్నతగా వదిలేస్తున్నా. ఇక పదింటిలోపు కనుక వదిలిపోతే, తొమ్మిదిన్నర లోపు వదిలిపోతే మేము ఎట్టి పరిస్థితుల్లో ధర్నా చేస్తాం బందర్ బందర్ రోడ్లో. జరిగినప్పుడు సంఘటన ఏంటో వాళ్ళు.